వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్. శ్రీ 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 వేదమాత గాయత్రీదేవి ఆలయం తృతీయ వార్షికోత్సవం సందర్భంగా తెల్లవారుజాము నుంచే భక్తులు దర్శనానికి క్యూ లైన్లో వేచి ఉండి అమ్మవారికి కుంకుమ, పసుపు, మొక్కుబడులు చెల్లించారు. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహా అన్నదాన కార్యక్రమం సుమారు ఐదు వేల మంది వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఆలయ పెద్దలు తెలియజేశారు.
విజ్ఞప్తి, నాయుడు తోటలో వేంచేసి ఆలయం తృతీయ వార్షికోత్సవం సందర్భంగా మంది భక్తులు కూడా అమ్మవారిని యథావిధి సేవించుకుంటూ ఉన్నారు. స్వీకరించి అమ్మవారి కృపకు కటాక్షానికి పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రూపంలో కానీ ధన రూపంలో కానీ విరాళాలు ఇవ్వదలిచిన భక్తులు మీ మీ చేస్తూ ఉన్నాం. ఆలయ కమిటీ శ్రీ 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 వేదమాత గాయత్రీదేవి ఆలయం.
మళ్ళీ మీకు సాంబార్ ఏది కావాలంటే కింద ఉంటుంది, పెరుగు అది పప్పు వేసుకోండి. ఇక్కడ అన్ని ఉన్నాయండి, గరిటలు అన్ని ఉన్నాయి, ఇంకేం వద్దు, అన్ని ఉన్నాయి, ఇంకేం వద్దు, అన్ని మేము.
క్యాప్ లాగ క్యాప్ లాగండి, క్యాప్ లాగండి.
ఏరా మేడం గారు కూడా ఏరి.
వేపకుంట పరిసర ప్రాంత ప్రజలు మంది భక్తులు కూడా విచ్చేసి అమ్మవారిని యథావిధిగా సేవించి తరిస్తూ ఉన్నారు. అలాగే మాత గాయత్రీదేవి ఆలయం వద్ద అమ్మవారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ అన్న ప్రసాద
అనగా ఇరవై తొమ్మిదో తారీఖున నాయుడు తోట గాయత్రీదేవి ఇక్కడ గత మూడు సంవత్సరాలు, ఇది మూడో వార్షికోత్సవం. దానికి ముందు ఇక్కడ ఈ ప్లేస్ని మన కన్నా గారు ఆయన ఆధ్వర్యంలో అన్ని రెడీ చేసేది. దాన్ని ఇక్కడ గాయత్రీదేవి గుడి కట్టాలని ఆలోచన ఆయనకు వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ కూడా బ్రాహ్మణ్స్ అందరినీ కూడా పిలిచి, మరి గాయత్రీదేవి అంటే బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినటువంటి తల్లి కాబట్టి ఆ అమ్మవారిని కట్టాలని ఆయన మనసులో పుట్టి ఎందుకు వచ్చిందో ఆ అమ్మ అలాగా అందరినీ కలుపుకుంటూ వాళ్ళందరినీ కూడా మన వేపకుంట పరిధిలో తొంభై నాలుగో వార్డు పరిధి అప్పుడు ఇంకా ఇల్లుపాటు కనబడలేదు. అయినప్పటికీ తొంభై నాలుగో వార్డులో మొత్తం అందరి చోట్ల ప్రహ్లాదపురం, శ్రీనివాసనగరు, వేపకుంట అన్ని చోట్ల కూడా వాళ్ళందరినీ పంపించి మేము ఇక్కడ గుడి కట్టాలని ఆలోచన మాకుంది, మీ అందరి తాలూకా సహకారాలు కూడా కావాలని చెప్పి ఇక్కడ నాలుగు సంవత్సరాల క్రితం ఈ అమ్మవారి గుడికి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే అందరి సహకారంతో అందరూ కలిపి ఈ గుడిని అమ్మవారు ఎలి ఎలిసిన తర్వాత చాలా చక్కనటువంటి కార్యక్రమాల్లో ఈ గుడి కార్యక్రమం జరిగింది. అలాగే ఇది నాలుగో వాస్తు కోసం ఎప్పుడూ కూడా ఇది మేము కట్టామనేటువంటి గర్వం వాళ్ళకి ఎవరికి లేకుండా ప్రతి సంవత్సరం కూడా వాస్తు కోసం కానీ ఇంకో కార్యక్రమం కానీ ఏం జరిగినప్పటికీ కూడా అందరినీ పిలిచి అందరితో పాటు ఇది గుడి మన అందరిది కూడా మనందరూ సహకరించాలి, ఈ అమ్మవారు వాస్తుకోసం చేసి చేయాలని చెప్పి అందరినీ పిలిచి ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారిని కూడా మెయిన్ రోడ్డు పాయింట్లో వెళ్ళటం వల్ల ప్రతి ఒక్క భక్తులు కూడా వేపకుంట, అలాగే అప్పలర్సి కాలనీ, బంటా కాలనీ, మా గంగిరెడ్డి కాలనీ కూడా, అలాగే ఇటు చూస్తే సాయిమాధ నగరు, గౌతమ్ నగరు, నాయుడు తోట, ఆర్ఆర్ వెంకటాపురం, శ్రీనివాస నగర్ అందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఎప్పుడు నిత్యం ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులందరూ వస్తున్నారు. అలాగే ఈ రోజైతే నిన్నటి నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు ఎక్కడా ఖాళీ లేకుండా భారీ ఎత్తున వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటూ అమ్మవారు అందరినీ కూడా పిల్లలతో సహా అందరినీ కూడా ఆ అమ్మ చల్లగా చూడాలని కోరిక. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని అమ్మ అందరినీ ఆశలు ఆశించాలని కోరుకుంటున్నాం. ఇది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
గాయత్రి మాతని ఇప్పుడు మన ఈ కార్పొరేటర్ గారు ఇప్పుడు ఉన్నారు. తొంభై మూడవ కార్పొరేటర్ అంటే ముందు కార్పొరేటర్ గారు ఈవిడ, రెండో కార్పొరేటర్ ఇతను ఈవిడ, వీళ్ళందరూ ఇతను కూడా పంచాయతీ మెంబర్గా చాలా రోజుల దగ్గర నుంచి ఇరవై సంవత్సరాల రాజకీయం చేసి అయినా సరే వీళ్ళని లేదని వాళ్ళని లేదని బ్రాహ్మణులని కానీ వీళ్ళని కానీ కాపులని కానీ వీళ్ళని కానీ కానీ అన్ని కులాలతోని అన్నిటితోని సమభావంతో ఈ తొంభై మూడో వార్డు, తొంభై నాలుగో వార్డు ఈ అన్నిటిలో కూడా ఎన్నో కార్యక్రమాలు అందరినీ కలుపుకొని అన్నదమ్ములకు అప్పుదల్ల బంగారు బల్లని కానీ గౌరవ కావాలి. అటువంటి ఉద్బోధన ఉంది కాబట్టి అతనితో ఈ యొక్క కార్యక్రమం ఇది మూడో సంవత్సరం. ఈ మూడో సంవత్సరం కూడా మేము ఎప్పుడు వెయ్యి మంది అనుకున్నాం, రెండు వేల మంది, మూడు వేల మంది, ఎన్ని వేల మంది వచ్చినా సరే మేము భోజనం పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రజలు ఏం చేస్తున్నారంటే తండోపు తండాలుగా మేమిస్తాము మేమిస్తామని కూడా బియ్యం ఏంటి సరే ఇతను ఆ యొక్క కార్యక్రమానికి సైదోడు వాదరుగా వాళ్ళ వాళ్ళ భార్య పిల్లలు అందరూ మొత్తం దేనికో సహకారం చేస్తున్నారు. మొత్తం ఈ గాయత్రి బ్రాహ్మణ సంఘం కూడా దీనికి ఎంతో సహకరిస్తుంది. ఇక్కడ ఉన్న నాయుళ్ళు కూడా అందరూ సహకరించబట్టే ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వేపగుంట చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఇక్కడ గత మూడు సంవత్సరాల క్రితం అందరి సహకారంతో, గ్రామస్తులు పెద్దల సహకారంతో ఇక్కడ గాయత్రీదేవి ఆలయాన్ని గాయత్రి బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. నాటి నుంచి కూడా మూడు సంవత్సరాలు పూర్తయినా నేటి వరకు కూడా గ్రామస్తులు, మా సంఘం వారు అందరూ కలిసే ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కార్యక్రమాలు చేస్తున్నాం. దసరా వచ్చినా, లేకపోతే వార్షికోత్సవం వచ్చినా, లేకపోతే శ్రావణ మాసం వచ్చినా, ఏ మాసం వచ్చినా అందరూ కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఇష్టదైవంగా భావించి శివాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
శివాలయం.
రెండింటికి కూడా ప్రజలందరూ వచ్చి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇదే రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా మీ అందరి సహాయ సహకారాలు మాకు కావాలని చెప్పి గ్రామస్తుల నుంచి, మా కమిటీ ద్వారా నుంచి కూడా మేము అందరూ కోరుకుంటూ, ఇది అందరికి సంబంధించిన అమ్మవారు, అందరికీ సమానమే, అందరికీ కూడా ఇందులో భాగస్వామి అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు.
చేసాం. మాకు చేతాడు వాతాడుగా మా కార్పొరేటర్ గారు కన్నా గారు, శైలజ గారు వాళ్ళు తోడు తోడు నీడగా ఉంటున్నారు. మేము ఏ కార్యక్రమం చేసినా దానిలో పాలు పంచుకుంటున్నారు. తర్వాత చుట్టుపక్కల ప్రజలు, గ్రామస్తులు, వీళ్ళు వాళ్ళు అని లేకుండా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాం. ఇది మూడవ వార్షికోత్సవం. నిన్న అభిషేకాలు గట్రా అయ్యాయి. ఇవాళ పూర్ణాహుతి హోమం జరిగాయి. అన్న నారాయణ సేవల అన్న కార్యక్రమం జరిపిస్తున్నాం. ఈ కార్యక్రమం అందరూ వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అమ్మవారికి జై, గాయత్రి మాతాకు జై, గాయత్రి మాతాకు జై, గాయత్రి మాతాకు జై, గాయత్రి మాతాకు
జై గాయత్రి మాతాకు.